ఈ దేశంలో కరెంటును కనిపెట్టిందే CongressParty, ఈ రాష్ట్రంలో కరెంట్ ఇచ్చిందే CongressParty.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఈ దేశంలో కరెంటును కనిపెట్టిందే CongressParty, ఈ రాష్ట్రంలో కరెంట్ ఇచ్చిందే CongressParty.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఓకే, సెకండ్ అండి.
ఆ కంప్యూటర్ ని పుట్టించింది, ఈ దేశానికి పరిచయం చేసిందే రాజీవ్ గాంధీ సన్నాసి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఆ కంప్యూటర్ ని పుట్టించింది, ఈ దేశానికి పరిచయం చేసిందే రాజీవ్ గాంధీ సన్నాసి.
రే, నువ్వు చదువుకొని పట్టభద్రుడురా.
సత్యానాదెండ్ల విప్రోకో ఇన్ఫోసిస్కో CEO అయింది. ఎందుకంటే చదువుకుంటే.
నేనెవరితో మాట్లాడుతున్నా, నేనెవరిని కలుస్తున్నా, నేనేం చేస్తున్నా, ఎందుకురా నీకు?
సత్యానాదెండ్ల విప్రోకో ఇన్ఫోసిస్కో CEO అయింది. ఎందుకంటే చదువుకుంటే.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.